Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను చిట్టి పునుకులు వేస్తున్నానండి. పునుకులకు కావాల్సినవి ఒక కప్పు దోసల పిండి, ఒక కప్పు మైదా, ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. దోసల పిండి ఇంట్లో మిగిలితే ఇలా కూడా చేయండి, చక్కగా బాగా వస్తాయండి పునుకులు. ఫస్ట్ ఏంచి దోసల పిండి వేసుకుంటున్నాను. అలాగే పెరుగు కూడా వేసుకుంటున్నానండి. కప్పు పెరుగు అది కూడా వేసుకుంటున్నాను. కప్పు మైదా కూడా వేస్తున్నానండి. ఇది ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఇదిగోండి, బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అప్పుడు సాల్టు సాల్ట్ వేసుకుంటాను. ఎందుకంటే సాల్ట్ వేసాక పలచగా అవుతుందండి రుబ్బు. ఇదిగోండి, సాల్ట్ ఒక స్పూన్ అండి అది. అలాగే ఒక స్పూన్ వేయించి సోడా అండి, తినే సోడా అంటాము, అదే సోడా ఉప్పు కూడా అంటారు చాలా వరకు. అది వేసి బాగా కలుపుకోవాలండి. గిలక్ కొట్టుకుంటూ అలాగా అలా అనుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, పునుగులు లోన గుల్లగుల్లగా వస్తూ ఉంటుందండి. అలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవచ్చండి. రోజంతా అవసరం లేదు, ముందు రోజు నాకు కలుపుకొని పక్కన పెట్టవసరం లేదు. ఈ పునుకులకి అప్పటికప్పుడుగా కలుపుకొని ఒక వన్ అవర్ తీసి కలిపి పక్కన పెట్టేసామనుకోండి బాగుంటాయండి. ఇవన్నీ కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసానండి. స్టవ్ వెలిగించుకుని ఒక మందంగా ఉన్న కళాయి పెట్టుకుని అందులోనే ఒక కప్పు పల్లీ వేసుకుంటున్నానండి, వేరుశెనగ గుళ్ళు. అవి వేసుకొని సిమ్లో పెట్టుకుని బాగా కలర్ మారే వరకు వేయించుకుంటూ ఉండాలండి. అలా వదిలేస్తే ఒక సైడ్ అంతా మాడిపోతుంది. అలా కలుపుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక ఎనిమిది ఎండుమిర్చి అండి, అవి కూడా వేసుకొని వే పక్కన పెట్టుకుంటున్నానండి. అవి పల్లి వేడికే ఎండుమిర్చి కూడా వేగిపోతాయండి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇవి బాగా చల్లారాలండి. బాగా చల్లారాక పొట్టు తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి వేసి అందులోనే పల్లి వేసి బాగా ఫస్ట్ ఫస్ట్ వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. చూడండి, పౌడర్ చేసుకుంటాను మిక్సీలో పెట్టి. ఇలా పౌడర్ అయింది కదండి, ఇది సగం మనం తీసి కూడా పక్కన పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ డే నుంచి మనం అందులో కొంచెం వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు అది కూడా చట్నీ బాగుంటుందండి. మనకి ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, కొంచెం మనకి ఎంత చిక్కగా కావాలో అంత వాటర్ పోసుకున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం చిక్కగా వచ్చింది. నేను కొంచెం మిక్సీ జార్లో వాటర్ పోసి కూడా కలుపుకుంటానండి.
పచ్చిమిర్చితోనే కాకుండా ఎండుమిర్చితో కూడా చట్నీ చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పునుకులకి ఈ చట్నీ వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఎలాగొచ్చి మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో కలిపి చెప్పండి. ఇదిగోండి బాగా కలిపి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పోపు కోసం పెట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ మరిగాక ఇప్పుడు పోపు దినుసులండి, రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి, ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఇది బాగా వేయించాక కలర్ మారాక పక్కన పెట్టేసుకుంటానండి. ఈ పల్లి చట్నీకి చల్లారాక పోపు వేసుకోండి, బాగుంటుంది. ఇక ఇప్పుడు గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాం కదండి పునుకుల పిండి, అది చూడండి ఇలా బుడగలు వచ్చింది కదా. ఇది మరొక్కసారి అలాగే కలుపుకుంటూ ఉండాలి. కలిపాక ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అది వేడెక్కాక వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ పోసుకున్నాను. అది బాగా మరిగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పునుకు అలా వదులుతూ వేసేస్తుంటే సరిపోతుందండి. ఇదిగోండి మనం వేస్తుంటే తేలిపోతూ ఉంటాయి చూడండి, అలా చిట్టి చిట్టి పునుకులు అండి. ఈ దోశల పిండితో ఒకటి, ఇంకో రకమైన పునుకులు కూడా చూపిస్తానండి. బండి మీద వేస్తారు కదా పునుకులు, అవి కూడా మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను దోశల పిండితో, మిగిలిన దోశల పిండితో పునుకులు వేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా జల్లెడతో అలా రౌండ్గా తిప్పుకుంటా అంటే అన్నీ సమానంగా వేగుతాయండి. లోన పిండి లేకుండా చక్కగా వేగుతాయి. కలర్ కూడా చూడండి మంచి కలర్ వచ్చాక తీసేయండి. నేను అన్ని పునుగులు అలాగే వేసుకున్నానండి. ఫస్ట్ ఒక వాయి మాత్రమే మీకు చూపిస్తున్నాను వేయించి. ఇదిగోండి అన్నీ అలా కలుపుకుంటూ వేయిస్తే మొత్తం అన్నీ ఒకేలా కలర్లో వేగుతాయండి. లోన వరకు వేగుతాయి అనమాట. పిండి పిండిగా ముద్ద ముద్దగా ఉండకుండా చక్కగా వేగితే ఆ కలర్లో తీసానండి. ఇదిగోండి ఆయిల్ పక్క పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మిగతా పునుకులన్నీ కూడా ఇలా వేసుకున్నానండి. ఈ వర్షంలో వేడివేడి పునుకులు కానీ బజ్జీలు కానీ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి, పకోడీ కానీ. నేనైతే పునుకులన్నీ ఇలా వేసుకున్నాను. ఇదిగోండి పల్లీ చట్నీ కూడా పోపు అలా వేసానండి. దీనికి ఉల్లిపాయలు కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇదిగోండి పునుగులు చూడండి ఎంత బాగా వేగాయండి. ఇక మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.